Telangana రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శ్రీరామ రక్ష అని మాజీ ఎంపీటీసీ దుర్గారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 27న ఎలకతుర్తిలో బీఆర్ఎస్ నిర్వహించిన రజతోత్సవ సభను ప్రజలు, బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కలిసి విజయవంతం చేసినట్లు తెలిపారు. గ్రామ గ్రామాన బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నట్లు చెప్పారు. వచ్చే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రానికి తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నట్లు చెప్పారు. అమలు కాని హామీలు ఇచ్చినా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
గ్రామాన అందరూ ప్రతి ఒక్కరు కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి. మరి రైతులకు నీళ్ళు వచ్చిందంటే కేసీఆర్ గారి నాయకత్వంలోనే, కాంగ్రెస్ నాయకత్వంలో రాలేదు. మరి సిద్దిపేట నియోజకవర్గం మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు సారి కృషితోటి మా సిద్దిపేట నియోజకవర్గంలో వాటర్ కానీ, ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు కానీ, పింఛన్లు కానీ, ప్రతి ఒక్కటి విద్యార్థులకు స్టడీ కానీ ఏది వసతులు లేకుండా అన్నీ సక్రమంగా ఈ 10 సంవత్సరాలు జరిగినాయి. 25 సంవత్సరాల నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీ పెట్టిన కాంచెని ఏ లోటు లేకుండా కరెంటు కానీ ఏది లేకుండా ఉన్నది. ఈ కాంగ్రెస్ వచ్చిన కాంచెని 16 హామీలు, 10 హామీలు, 6 హామీలు అని ఒక్కటి సుధా నెరవేరలేదు. ఏది సగం సగం చేశారు. ప్రజలందరూ గ్రామ గ్రామాన మళ్ళా కాంగ్రెస్ పార్టీ వద్దు, బీఆర్ఎస్ పార్టీ కావాలి, కేసీఆర్ కావాలి, సిద్దిపేట హరీష్ రావు సార్ కావాలి అని నినాదంతో ఉన్నారు.